Welcome to my channel. ఈరోజు నేను ఇదిగోండి చికెను కరివేపాకుతో చికెన్ ఫ్రై చేస్తున్నా. అది ఎలా చేయాలో చూపిస్తా మీకు. అయితే ఇదిగో కరివేపాకు ఎంత తీసుకున్నా నేను. ఇది ఇప్పుడు దీంట్లోకి ఏమేమి కావాలో చూపిస్తా. స్టవ్ అయితే వెలిగిస్తున్నా. కరివేపాకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి, అంటే పచ్చివాసన పోయేదాకా మనం దీన్ని వేపుకోవాలి. ఆల్రెడీ కొంచెం వేడి చేశాను, ఈ వీడియో కోసమని నేను ఆగాను. ఇదిగోండి వేగింది. ఇలా మనకి పచ్చివాసన పోయే స్మెల్ వచ్చింది, మంచి స్మెల్, అప్పటి వరకు వేపుకోవాలి. ఆ తర్వాత ఇదిగోండి కొన్ని చెక్క, లవంగాయలు, యాలకులు వేస్తున్నా. కరివేపాకుతో చికెన్ ఫ్రై అన్నమాట. ఇదిగోండి ధనియాలు,
ఇంకా కారమే ఉండదా అమ్మమ్మ?
వేసుకో కారం కూడా. ఇవి మన స్టవ్ తక్కువగా అంటే సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి.
సిమ్లో పెట్టుకోవాలి.
దీనికంటే చేత్తో వేపటం బెటర్. కరివేపాకు ఫ్రై అయిపోయిందండి, మాడకూడదని తీసి పక్కన పెట్టా.
ధనియాలు ఇవన్నీ మంచి స్మెల్ వస్తుందమ్మ.
చెక్క, లవంగాయ, ఒక
ఒక రెండు ఇలాచీలు
నేను వచ్చి 1 కేజీకి తక్కువ ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాను. సరిపడా మసాలా. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయండి, తీసి ఆపేద్దాం. ఇవన్నీ తర్వాత మిక్సీ పట్టుకున్నాం. మనం ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. ఏం చెప్పానండి? కరివేపాకు చికెన్ ఫ్రై, ధనియాలు, చెక్క, లవంగాయ, కరివేపాకు వేసాను. ఇది మిక్సీ పట్టేద్దాం. మసాలా పొడి అయితే ఇలా
గ్రైండ్ చేస్తాను.
గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం. అల్లం వెల్లుల్లిపాయ, ఇదిగోండి 2 టమాటాలు, చిన్న పెద్ద ఉల్లిపాయ ఒకటి. మనం ఇప్పుడు కూర చేద్దాం.
స్టవ్ వెలిగించాను.
పాన్ హీట్ అయిందండి, ఆయిల్ అయితే యాడ్ చేద్దాం. కొంచెం నాన్ వెజ్ కదండి, ఆయిల్ ఎక్కువే పడుతుంది.
ఉప్పు కారం ఇవన్నీ మామూలేనండి ఇక. కాకపోతే దాంట్లో కరివేపాకు ఒకటే ప్రత్యేకత.
Normal chickenfry. పసుపు అయితే యాడ్ చేసామండి. అలాగే సాల్ట్ టేస్ట్కి సరిపడా.
ఈ 2 టమాటాలు కూడా దీంట్లో వేసేసాను. ఉల్లిపాయలు వేగినాయి కదా, టమాటా వేసాను. ఇప్పుడే మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేద్దాం. ఇదిగోండి,
మిడిల్లో ఆకలేస్తుందని కీరా తింటున్నామండి నేను అమ్మమ్మ.
ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ, టమాటా మొత్తం ఈ స్టేజ్కి వచ్చింది. ఇప్పుడు మనం ఈ చికెన్ని వేసేద్దాం. శుభ్రంగా కడిగి వేస్తాం. ఇలా ఒకసారి మొత్తం కలబెట్టిన తర్వాత మూత పెట్టేసి మనం దీన్ని ఉడకనిద్దాం. బాగా ఉడకాలండి, వాటర్ వస్తుంది. అప్పుడు మళ్ళీ ఒకసారి చూద్దాం. కర్రీ అయితే లాస్ట్కి వచ్చేసిందండి. ఇదిగోండి మనం ఇంకా మిగిలింది కదా, ఇదిగో కరివేపాకు, ధనియాల పొడి, చెక్క, లవంగ, ఇలాచి.
ఇలా జల్లుకొని లాస్ట్లో మనం కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటే ఎలా ఉంది మీకు? ఇంకా దీంట్లో మిరియాలు అవన్నీ వేయాలండి, వేయలేదు. అయిపోయిందండి. ఇప్పుడు మనం కొత్తిమీర
గార్లిష్ చేసుకుందాం. ఎక్కువ వేయకండి, డామినేట్ అయిపోతుంది.
స్టవ్ ఆపేస్తున్నా. ఇదిగోండి, కరివేపాకుతో చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మీరు కూడా ఇలా చేసుకొని ఒకసారి కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
చాలా బాగుంది
టేస్ట్, అలాగే చూడడానికి కూడా. ఓకే అండి.
ఓకే అండి.
Take care. Thank you.
Thank you.